నారింజ చెట్టు చూసారా? చెట్టు నిండా కాపు, ఫ్లవరింగ్ బాగా వస్తుంది చూడండి. ఇప్పటి వరకు ముప్పై కాయలు కోసామండి. అసలు ఎక్కడా గ్యాప్ లేకుండా ఇస్తుంది. ఇప్పుడు పిచ్చ కాపు వస్తుంది. ఇప్పుడైతే చూడండి ఎంత బాగా వస్తుందో. మొదలైతే ఇంతే ఉంది. ఈ ఫ్లవర్ మొత్తం నారింజ కాయలు వచ్చేస్తాయండి. అంత బాగా ఉంది చెట్టు మాత్రం. వన్ ఇయరే అయింది దీనికి. చూసారా కాపు చూసారా? ఇక్కడ అసలు ఎక్కడ కొమ్మకి గ్యాప్ లేకుండా వస్తుంది పూత. ఆల్రెడీ పిందెలు పడ్డాయి. కాయలు వచ్చాక చూపిస్తా మీకు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.